ఓం నమః శివాయ, హరహర్ మహాదేవ శంభో శంకర్. ఈరోజు ఈశ్వరతత్వం గురించి తెలుసుకుందాం. మీరెప్పుడైనా మదురై మీనాక్షి అమ్మవారి ఆలయంకి వెళ్ళి చూడండి. అక్కడ ఈశ్వరుడు సోమసుందరేశ్వర రూపంలో భక్తులకి దర్శనమిస్తాడు. సంస్కృతంలో సోమ అంటే చంద్రుడు అని అర్థం, అంటే చంద్రుడు అంతటి అందగాడు అని అర్థం. మీరు కాశీక్షేత్రంలో చూసినట్లయితే అక్కడ కాలభైరవ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. కాలభైరవ అంటే ప్రాణికోటికి భయపెట్టే కాలాన్ని భయపెట్టే అంతటి భయంకరమైన స్వరూపం కలవాడు అని అర్థం. సోమసుందరేశ్వర రూపంలో భక్తులచే పూజలందుకుంటున్నవాడు శివుడే. కాలభైరవ రూపంలో కపాలమాలలు ధరించి కపాలంలో భోజనం చేసే అఘోరీల చేత, సాధారణ భక్తుల చేత పూజలందుకుంటున్నవాడు శివుడే. ఎవరు ఎన్ని రూపాల్లో పూజించినా చివరికి చేరుకునేది శివ సన్నిధికి. ఇదే శివతత్వం, ఇదే సనాతన ధర్మం విశిష్టత. సనాతన ధర్మంలో భగవంతుడికి నచ్చినట్లుగా భక్తుడు మారాల్సిన అవసరం లేదు. భక్తుడికి నచ్చినట్లుగానే భగవంతుడే అనేక రూపంలో అవతరిస్తాడు. అదే సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం, అదే సనాతన ధర్మంలో ఉన్న స్వేచ్ఛ. అందుకే సనాతన ధర్మం ఒక్కటే శాశ్వతం. చాలామంది విదేశీయులు కూడా సనాతన ధర్మాన్ని తెలుసుకుని ఆచరించడానికి ముఖ్య కారణం మన ధర్మంలో ఉన్న స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం. ఇదే సనాతన ధర్మం, ఇదే శివతత్వం. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.